హాయ్ అండి, welcome back to our channel అండి. ఇవాళ మనం పోషకాలతో నిండిన ఒక హెల్దీ డైట్ రెసిపీ అనేది మనం ఇవాళ ప్రిపేర్ చేసుకున్నాము. అది చియా సీడ్స్తో అండ్ డ్రై ఫ్రూట్స్ అలాగే ఫ్రూట్స్ ఇవన్నీ కూడా వేసేసుకొని చేసుకోవచ్చు. కొంచెం తిన్నా కూడా పొట్ట బాగా ఫిల్లింగ్గా ఉంటుంది అండ్ మన ఒంట్లో ఉన్న ఫ్యాట్ కూడా ఈజీగా కరిగిపోతుంది అనమాట. ఈ ఫస్ట్ ఇలా చియా సీడ్స్ని నేనేంటంటే ఎందుకు ఇలా వాటర్లో వేసుకున్నాను అంటే, మీకు ఇక్కడ ఇక్కడ స్పూన్లో చూస్తున్నట్టయితే ఒక పక్క చివర నల్లగా ఉంది కదా, ఏంటో అవి అలా ఉన్నాయండి. సూపర్ మార్కెట్లోనే తీసుకొచ్చాను, అవేంటో అలా ఉన్నాయి, కొంచెం గట్టిగా అనిపిస్తుంది. ఒకవేళ అలా కల్తీ ఏమైనా ఉంటుందేమో, కొంచెం గట్టిగా అనిపిస్తుంది. అందుకని చెప్పేసి నేను ముందుగా ఇలా వాటర్లో ఇలా సోకింగ్ చేసుకున్నాను. చూసారా ఎంత సూపర్గా ఉంది కదా ప్యాకింగ్ అయితే అసలు. కానీ అలా వాటర్లో వేస్తే అలా అనిపించింది అనమాట. అందుకని చెప్పేసి ముందుగా ఇలా నేను వాటర్లో వేసేసుకొని అవంతా కూడా పక్కకు తీసేసుకొని తర్వాత అనేది ఇలా ప్రిపేర్ చేసేసుకున్నాను. ఒక ఫోర్ ఫైవ్ అలా ఉంటాయి ఒక స్పూన్లో ఇలా ఒకసారి ఇలా సోక్ చేసుకుంటే అనమాట. మీకు చూస్తున్నారు కదా, ఇక్కడ చూసారా మళ్ళీ ఇందులో టూ ఉన్నాయి. వీటన్నిటిని తీసేసుకొని ఇలా తర్వాత అయితే ప్రిపేర్ చేసేసుకున్నాను. ఇప్పుడు అందులో కొంచెము పాలు, మీరు పాలైనా పర్లేదు, లేకపోతే సోయా మిల్క్, కొబ్బరి పాలు, ఇలా మీ ఇష్టం ఏమన్నా వేసుకోవచ్చు. నేనైతే పాలు వేసుకున్నాను. వేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్నాక మీకు నచ్చిన ఫ్రూట్స్ అన్నీ కూడా వేసుకోవచ్చు. నేనైతే ఇందులో ఏంటంటే డ్రాగన్ ఫ్రూటు కొన్ని ముక్కలు అలాగా కొంచెం వీటన్నిటిలో కూడా కొంచెం మైల్డ్ స్వీటే ఉంటుంది కదా, కాబట్టి బాగా తినేటప్పుడు మంచి టేస్టీ అనిపిస్తుంది. అలాగే కొంచెం యాపిల్, తర్వాత ఖర్జూరం ఉంటుంది కదా, ఇది కాలాజామున్ అంటారు, ఇది మేమైతే ఇలానే అంటాము అది. తర్వాత ద్రాక్ష, జీడిపప్పు. కొంచెం ఏంటంటే ద్రాక్ష ఇది ఖర్జూరం కొంచెం ఎక్కువ వేసుకొని తినేటప్పుడు మనకు అందులో మనం షుగర్ ఏమి వేయం కాబట్టి, హనీనే కాబట్టి అది తినేటప్పుడు ఆ తీయదనం అనేది బాగా తెలుస్తుంది. ఇప్పుడు పైనుంచి అలాగా హనీ వేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకొని హ్యాపీగా తినేసేయడమే. అసలు నిజంగా నేను కూడా యూస్ చేస్తున్నానండి, నాకైతే చాలా రిజల్ట్ ఉంది. తప్పకుండా ట్రై చేయండి.
చేంజ్ అనేది మీరే చూస్తారు. అండ్ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. Thank you.